Hi friends, welcome to my channel. ఈరోజు ఇంట్లోనే ఈజీగా పిజ్జా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. మనం షాప్కి వెళ్ళి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి పిజ్జాలు కొనుక్కుంటాము. అలా కొనుక్కోలేని వాళ్ళు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. లేదంటే బయటిది అంత బాగుండదు కాబట్టి ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకుంటే హెల్త్కు మంచిది. మనకు కూడా ఎక్కువ డబ్బులు వృధా చేయకుండా ఇలా ఇంట్లోనే హోమ్ మేడ్గా చేసుకోవచ్చు అన్నమాట. నేను ఇంట్లోనే ఈరోజు ప్రిపేర్ చేశాను. ముందుగాల మైదా పిండి తీసుకోవాలి. మైదా పిండి తీసుకొని ఇందులోనే కొంచెము బేకింగ్ పౌడర్ అలాగే బేకింగ్ సోడా వేసుకున్నాను. వేసుకొని అలాగే షుగర్ కూడా వేసుకున్నాను. షుగర్ పౌడర్ ఉంటే షుగర్ పౌడర్ వేసుకోండి, లేదు అనుకుంటే షుగర్ వేసినా సరిపోతుంది. ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం పెరుగు కూడా వేసుకున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకున్నాను. కొంచెం ఎక్కువ పులిస్తే తక్కువ వేసుకోండి, కొంచెం తీయగా ఉంటే ఎక్కువ వేసుకోండి. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోండి. ఇదంతా కూడా నా దగ్గర ఈస్ట్ లేకపోవడం వల్ల నేను ఈ బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కానీ పెరుగు కానీ వేసుకున్నాను. మీ దగ్గర ఈస్ట్ ఉంటే ఈస్ట్ ఒక స్పూన్ వేడి నీళ్ళల్లో వేసుకొని దాన్ని ఇందులో వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. నా దగ్గర లేకపోవడం వల్ల నేను కొంచెం పులిసిన పెరుగు వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. కలుపుకొని కొంచెం వాటర్ చిలకరిస్తూ మెత్తగా కలుపుకోండి. మైదా పిండి కాబట్టి తొందరగానే కలిసిపోతుంది. చూసారుగా ఎలా అయిందో, చాలా గట్టిగా ఒక 10 మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఎంత బాగా కలుపుకుంటే పిజ్జా బేస్ అనేది మనకు అంత పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి చాలాసేపు ఒక 10 మినిట్స్ వరకు మంచిగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను. ఒక 5 మినిట్స్ వరకు మళ్ళీ కలుపుకున్నాను. కలుపుకొని కలపడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఎంత బాగా కలుపుకుంటే పిజ్జా అనేది అంత పర్ఫెక్ట్గా మంచిగా స్పాంజీ లాగా వస్తుంది అన్నమాట. కలుపుకున్న తర్వాత ఒక క్లాత్ కప్పుకొని ఒక 2 అవర్స్ పాటు 1 అవర్ 2 అవర్స్ అలా పక్కకు పెట్టాను. మీకు టైం లేకపోతే హాఫ్ అన్ అవర్లో కూడా చేసుకోవచ్చు అన్నమాట. పక్కకు పెట్టుకున్న తర్వాత చూసారుగా ఎలా అయిందో, ఆల్రెడీ చాలా మెత్తగా పొంగి ఇలా స్మూత్గా వచ్చిందన్నమాట. కొంచెం ఇట్లా అంటుకపోయినట్టు అనిపిస్తే కొంచెం మీరు మళ్ళీ పిండి కొంచెం చల్లుకొని చేతికి అంటకుండా ఆయిల్ కానీ లేదా పిండి కానీ కొంచెం చేసుకొని ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత మన కేక్ బౌల్ ఉంటే కేక్ కానీ లేదంటే ఏదైనా ఒక గిన్నెను తీసుకొని కొంచెం ఆయిల్ లోతుగా ఉన్నదాన్ని తీసుకొని, నా దగ్గర కేక్ బౌల్ ఉంది కాబట్టి నేను ఇది తీసుకున్నాను. తీసుకొని అడుగున కొంచెం ఆయిల్ వేసుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే కింద ఆయిల్ వేయడం వల్ల అడగంటకుంటుంటుంది అన్నమాట. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మన కలిపిన మైదా పిండి అనేది కొంచెం చపాతీలాగా మందంగా చాలా దలసరిగా చేసుకోవాలన్నమాట. చపాతీలాగా చేసుకొని కేక్ బౌల్లోకి తీసుకోవాలి. తీసుకొని ఫోర్క్ స్పూన్ తోటి హోల్స్ పెట్టుకోవాలన్నమాట. లేదు అనుకుంటే అది పొంగుతుంది బాగా, కాబట్టి మీరు కొంచెం హోల్స్ పెట్టుకోవాలన్నమాట. హోల్స్ పెట్టుకున్న తర్వాత పిజ్జా సాస్ అనేది పిజ్జా సాస్ ఒకసారి ఇలా మొత్తం అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత దాని మీద మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, అలాగే టమాటా, కొంచెం చీజు, స్వీట్ కార్న్, పన్నీరు వేసుకున్నా. ఇది పన్నీర్ పిజ్జా కాబట్టి నేను పన్నీర్ వేసుకున్నాను. మీ దగ్గర పన్నీర్ లేకపోతే స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. అలాగే టమాటా, ఆనియన్తో పాటు క్యాప్సికమ్ ఉంటే మీ దగ్గర క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. వేసిన తర్వాత కొంచెం చిల్లీ ఫ్లేక్స్ అనమాట. నేను ఇంట్లోనే చిల్లీ ఫ్లేక్స్ అనేది కూడా తయారు చేశాను. ఒకసారి మీరు చూడండి యూట్యూబ్లో చిల్లీ ఫ్లేక్స్ ఎలా తయారు చేయాలో మీకు తెలుస్తుంది, ఈజీగానే చేసుకోవచ్చు అనమాట. చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని మళ్ళీ పైన కొంచెం చీజ్ వేసుకున్నాను. వేసుకొని సైడ్కు చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకున్నాను, కింద అడుగంటకుండా వేసుకొని ఒక 20 మినిట్స్ పాటు గ్యాస్ మీద, ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టుకోవచ్చు. నా దగ్గర ఓవెన్ లేదు కాబట్టి గ్యాస్ మీదనే కుక్ చేశాను. చూసారుగా ఎలా వచ్చిందో. ఆ చీజ్ అనేది మెల్ట్ అయ్యి చాలా మంచిగా కుక్ అయింది. ఒక 15 to 20 minutes మీడియంలో ఉంచుకుంటే సరిపోతుంది. చాలా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. బయట తినే కంటే ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు 2 పిజ్జాలు అయినాయి. మీరు కూడా చేసుకోండి తప్పకుండా.